మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి సామినేని రామారావు గారిని చింతకాని మండలం పాతర్లపాడు వారి స్వగ్రామం. ఈ గ్రామంలో ఉదయం వారి కుటుంబం వారి ఇంటి వద్దనే ఉదయం పూట లేచి కుటుంబం అంతా పనులు చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ గ్రామంలో సిపిఎం పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉంది, దాన్ని ఎదుర్కోవడం కష్టము అని చెప్పేసి అని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కుట్ర చేసి హత్య గావించారు. ఈ హత్యని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. హత్యా రాజకీయాలతోని సిపిఎం పార్టీ పురోగమనాన్ని ఆపు చేయలేరు అని చెప్పేసి అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక చిన్న వాదులాట జరిగినటువంటి నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని దసరా పండుగ సందర్భంలో జరిగినటువంటి ఘటన దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఆయన్ని హత్య చేయాలని చెప్పేసి అని కుట్ర పన్ని కొంతమందిని పురమాయించి కొంతమందిని ప్రయోగించి హత్య చేసినట్టుగా హత్యకి ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటిది చూస్తే అర్థమవుతా ఉంది. అందువలన పోలీసు యంత్రాంగం కూడా ఇవాళ అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి కాంగ్రెసు నాయకులు అట్లాగే ఈ శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఉన్నారు కాబట్టి ఒత్తిడికి లోనయ్యి రకరకాల దుష్ప్రచారాలు ప్రయోగాలు చేస్తున్నటువంటి వాటికి లోను కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా సరి అయినటువంటి పద్ధతుల్లో దీనికి కారకులైనటువంటి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కేసు పూర్వాపరాలు క్షుణ్ణంగా పరిశీలించి దోషులని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. హత్యా రాజకీయాలనేవి సభ్య సమాజంలో ఈనాడు ఎక్కడా లేనటువంటి పరిణామం మనం చూస్తున్నటువంటి నేపథ్యంలో మధిర నియోజకవర్గంలో గత రెండు సంవత్సరాల క్రితం ఒక ఘటన జరిగింది. కాంగ్రెస్ వాళ్లే సిపిఎం పార్టీ కార్యకర్తను చంపేశారు. మళ్ళీ ఇవాళ సిపిఎం నాయకుణ్ణి సామినేని రామారావు గారిని కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్లే కుట్ర చేసి తయారు చేసి చంపించినటువంటి ఘటనని చూస్తా ఉన్నాం. ఏ ధైర్యంతో ఇక్కడ జరుగుతూ ఉంది అనే దానికి ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఏమి చేసినా సరిపోతుంది, హత్యలు చేసినా, దాడులు చేసినా, దౌర్జన్యాలు చేసినా, దుర్మార్గాలు చేసినా సరిపోతుంది అనేటటువంటి ఒక ధోరణితోని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం వ్యవహరిస్తూ ఉంది అని అంటే దీనికి భరోసా ఇచ్చేటటువంటి వాళ్లే దీనికి జవాబుదారీగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ప్రజలు కూడా ఆలోచించాలి, ఇటువంటి వాటికి తావు లేకుండా చేయాలి. ఈ నియోజకవర్గంలో గూండాయుధం, రౌడీయిజం, పెత్తందారీతనం, పక్షపాతంతో వ్యవహరిస్తున్నటువంటి శక్తుల గురించి అంతా కూడా ఆలోచించి అప్రమత్తంగా ఉండి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల్ని నెలకొల్పుకోవడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో ప్రజలు ఆలోచించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీసు యంత్రాంగానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా మీరు సరి అయినటువంటి పద్ధతుల్లో వ్యవహరించాల్సి ఉంటుంది అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం ఈ రకమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, హత్యలు కొనసాగించేటటువంటి వాళ్ళకి ఇది ఒక ఆయుధం అవుతుంది, ఇది ఒక అవకాశం అవుతుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సామినేని రామారావు గారికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరపు నుంచి, రైతు సంఘం రాష్ట్ర కమిటీ వైపు నుంచి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.